idtv మన ఉనికి మన వాణి.
అలాగే చివరిగా ఇక మీడియాకి వస్తే ఇప్పుడంతా ఫోకస్ అంతా కూడా ఎలక్షన్స్ మీదే ఉంటుంది. మీడియా ప్రసంగా వీళ్ళకు ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే వాళ్ళ పరిమితులు కొన్ని కొన్ని ఇప్పుడు సోషల్ మీడియా అవేర్నెస్ బాగా పెరిగిపోయింది. మెయిన్ ఛానల్సే కాకుండా కూడా ఈ సోషల్ మీడియా ఛానల్స్ అనేవి ఎక్కువైపోవడం, వాళ్ళు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పరిమితులకి మించి పని చేయడం, లేకపోతే వాళ్ళని ప్రచారం చేయడం లాంటివో, అంటే లీగల్ ఇల్లీగల్ లాంటివి యాక్టివిటీస్, వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
మీడియా మీద కూడా టోటల్ మానిటరింగ్ ఉంటుందండి. ఇప్పుడు మనకి కమిషనర్ జిహెచ్ఎంసీ ఎవరైతే ఉన్నారో ఆయన మనకి జిహెచ్ఎంసీ పరిధిలో జిల్లా ఎన్నికల అధికారి, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ సార్ ఏదైతే ఉన్నారో వాళ్ళ పరిధిలో మనకి ఈ సబ్జెక్ట్ అంతా వస్తుంది సార్. సోషల్ మీడియా మానిటరింగ్ అనేది మొత్తం అక్కడ జిహెచ్ఎంసీ ఆఫీస్లో సెల్ ఉంది ఒకటి, కంటిన్యూస్ మానిటరింగ్ జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీడియాలో వచ్చే ఏ అడ్వర్టైజ్మెంట్ అయినా సరే, print, electronic or social media కంపల్సరీగా సర్టిఫికేషన్ అనేది జరగాలి సార్. మీడియా సర్టిఫికేషన్స్ అండ్ ఇది ఉంటుంది, మానిటరింగ్ కమిటీ ఒకటి ఉంటుంది జిల్లా ఎన్నికల అధికారి పరిధిలో. వాళ్ళు ఆ కంటెంట్ ఏదైతే ఉందో దాన్ని కంపల్సరీగా సర్టిఫై చేయాల్సి ఉంటుంది.
ఓకే.
అదర్వైజ్ సర్టిఫై చేయనివన్నీ కూడా వయలేషన్స్ కింద వస్తాయి.
ఓకే.
ఆ వయలేషన్ ఉన్న వాటికి ప్రతిదానికి కూడా నోటీసులు జారీ చేసి వాటికి ఏదైతే నిబంధనలు ఉన్నాయో దాని కింద ఎంసీసీ వయలేషన్ ప్రకారం కంట్రోల్ చేయడం జరుగుతుంది.
సో ఇది ఓవరాల్గా మన జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్కి సంబంధించినటువంటి ఇప్పటి వరకు చేసిన ఏర్పాట్లు కానివ్వండి, లేకపోతే ఇక ముందు ప్రజలకి అలాగే ఓటర్స్కి ముఖ్యంగా అవేర్నెస్ చేసే క్రమంలో తీసుకోవాల్సినటువంటి అన్ని ఏర్పాట్ల పట్ల కూడా రిటర్నింగ్ ఆఫీసర్ గారు సాయిరామ్ గారితో వివరించడం జరిగింది. Over to idtv.